ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు చేయడం. ఈ కార్యక్రమానికి దొడ్డి రమణ, మంజుల మరి వివిధ కమిటీ సభ్యులు నాయకత్వంలో దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఈ టెంపుల్ ఆవరణకు వచ్చిన తర్వాత, అప్పుడు ప్రతిష్ట టైంలో ఎప్పుడో వచ్చాను నేను, చాలా అభివృద్ధి చేశారు. మరి ఈరోజు వేలాది మంది భక్తులు వచ్చి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకున్నారు. మరి వారందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు కలగజేయాలని కోరుకుంటున్నాను. మరి గాజువాక ప్రజలందరికీ కూడా ఇలా అన్ని దేవాలయాలు కూడా చాలా కిక్కిరిసి భక్త జనంతో కలకల్లాడుతూ ఉన్నాయి. మరి వారందరికీ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటూ, అదే రకంగా మంజుల దొడ్డి రమణ నాయకత్వంలో ఈ టెంపుల్ దినదిన అభివృద్ధి చెంది ఇంకా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగే విధంగా ఆ భగవంతురాలకు ఆశీర్వద ఆశీర్వదించాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకోవాలి.
వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ. ఈ రోజు ఎంతో పర్వదినం, వైకుంఠ ఏకాదశి. అంటే స్వామి వైకుంఠం నుంచి మరి స్వామి భక్తులందరినీ కూడా ఈ రోజు స్వామివారి దర్శన భాగ్యం పొందే రోజు.
ఆ పేరు మీద ఈ కుమారు పరిమితిని మూడు వేలు ఆరు ఆరు బలవంతం
స్వామిని మనమే కాదు, మునులు, ఋషులు, ముక్కోటి దేవతలు స్వామివారి సింహద్వారం దగ్గర మరి ఎదురు చూస్తూ ఉంటారట.
ఆరోగ్యం
ఈ యొక్క రోజున, ఈ ముక్కోటి వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి దర్శనం పొందడానికి కొరకై అంతటి పర్వదినం ఈ రోజు. మన మానవ జీవితం తరించే విధంగా మన మానవ జీవితంపై ఈ భూమి మీదకి వచ్చామంటే సంవత్సరంలో ఒక్కసారి వచ్చే ఈ వైకుంఠ వెంకటేశ్వర స్వామిని ఈ రోజు ప్రతి ఒక్కరూ మీకే ఆలయము అందుబాటులో ఉందో ఆ ఆలయానికి వెళ్ళి మహావిష్ణువైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామిని దర్శన భాగ్యం పొందండి. ఈ ధనుర్మాసంలో వస్తున్నటువంటి వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఈ గరుడాద్రి కొండపై సాక్షాత్తు మరి ఉత్తరాంధ్రలోనే ఏకైక ఆలయంగా ఉత్తర ద్వారాన్ని నిలిచినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి. అందుకే ఈ స్వామికి కూడా వైకుంఠ వెంకటేశ్వర స్వామి అని మనం నామకరణం చేశాము. స్వామి స్వయంభూ కూర్మ రూపాన్ని అవతరించి తులసివనంలో పుట్టి ఈ రోజుకి తండోపతండాలుగా భక్తులు కోరికలు తీర్చి ఆ యొక్క మహిమతో స్వామి వారి దగ్గరికి అర్ధరాత్రి రెండు గంటల నుంచి కూడా మరి తండోపతండాలుగా స్వామివారి దర్శన భాగ్యానికై వచ్చిన భక్తులకి ఎటువంటి ఏ అసౌకర్యం కూడా జరగకుండా వారి ప్రసాద నిమిత్తం వారికి అన్ని ఏర్పాట్లు కూడా, అలాగే ఇక్కడ వాలంటీర్స్ గా రెండు వందల మంది వాలంటీర్స్, సేవకులు, ఆలయ సిబ్బంది, మరి ఈ ఆలయాన్ని అనువనువునా కూడా అన్ని ఏర్పాట్లు చేయించున్నటువంటి ఆలయ చైర్మన్ దొడ్డి రమణ గారు, అలాగే మన రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పల్లా శ్రీనివాస్ గారిని, మరి ప్రతి ఒక్క నాయకుల్ని కూడా మనం పిలుపునిస్తూ అందరినీ గౌరవిస్తూ మరి స్వామివారి దర్శన భాగ్యానికి మరి అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. కులం లేదు, మతం లేదు, రాజకీయం లేదు, వర్గం లేదు, వర్ణం లేదు, అందరూ వచ్చి స్వామివారి దర్శన భాగ్యాన్ని పొందుతారని మనస్ఫూర్తి కోరుకుంటూ మరి కోరిన కోరికలు తీర్చే ఈ కొంగు బంగారం అయినటువంటి వైకుంఠ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు ప్రతి ఒక్కరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో గరుడాద్రి కొండపై వెలిసిన why Vaikuntha Venkateswara ఆలయంలో ఈ ధనుర్మాస ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా ఈ రోజు ముక్కోటి ఏకాదశి ఉత్తర ద్వారా స్వయంగా భూగా వెలిసినటువంటి స్వయంభూ వెంకటేశ్వర ఆలయంలో ఈరోజు ప్రత్యేకంగా వేలాది మంది ఉదయం భక్తులు రావడం జరిగింది. ఈ భక్తులకి ఆలయ ట్రస్ట్ ద్వారా అన్ని రకాల సౌకర్యాలు కల్పించడం జరిగింది. దీనికి సంబంధించి గాజువాక లాండ్ సిఐ గారు నిబంధనల ప్రకారంగా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. పోలీసు వారి బందోబస్తు సహకారం వారు ఇచ్చిన సూచనల మేరకు భక్తులు భక్తులకు అన్ని రకాల సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చిన భక్తులకి అందరికీ ప్రత్యేక అభినందనలు. అలాగే వారందరికీ వెంకటేశ్వర ఆశ ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ఈ ఆలయ ధర్మకర్త మంజులా గారు, ఆలయ కమిటీ సేవకులు అందరూ నిర్వహణ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అతిథి రాజకీయ నాయకులు పెద్ద పెద్ద వారిని వారు భక్తులు కూడా అందరూ కూడా పేరు పేరును హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, కులమత రాజకీయాలు లేకుండా మనందరం బాగోవాలనే ఉద్దేశంతో, ఆలయ అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో, గ్రామం బాగోవాలి, ప్రజలు బాగోవాలి, మనందరం బాగోవాలనే ఉద్దేశంతో ఈ అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు చేసి వెంకటేశ్వర స్వామి మనస్ఫూర్తి ఓం నమో వెంకటేశ్వర.